Hello friends, welcome back to our channel. గత పది నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య పోరుతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియాను ఇరాన్లో హత్య చేయడంతో యుద్ధం మలుపు తిరిగింది. హమాస్ హెజ్బొల్లాతో పాటు తమ భూభాగాన్ని నేతలపై దాడులకు వినియోగించుకోవడంపై ఇరాన్ కారాలు మిరియాలు నూరుతోంది. హనియా హత్యకు ప్రతీకారంగా ఇరాన్ సహకారంతో ఇజ్రాయెల్పై హమాస్ ఏ క్షణమైనా దాడి చేసే అవకాశం ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గతంలో మాదిరి సైనిక స్థావరాలు కాకుండా ఈసారి పౌర ఆవాసాలను లక్ష్యంగా చేసుకుంటారని ఆందోళన వ్యక్తమవుతోంది. దీంతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అమెరికా సాయం కోరింది. దీంతో పశ్చిమాసియాకు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా పంపిస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్లోని పౌర ఆవాసాలపై హెజ్బొల్లా తిరుగుబాటుదారులు దాడులు చేసే అవకాశం ఉందని ఇరాన్ ప్రకటన చేసింది. అది సైనిక స్థావరాలు కాకుండా మరింత లోతుగా వెళ్లి దాడులు చేయవచ్చని హెచ్చరించింది. లెబనాన్ రాజధాని బీరూట్ నగరంలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంపై ఇజ్రాయెల్ దాడికి తెగబడడంతో యుద్ధం తీరును మార్చేసిందని ఇరాన్ వ్యాఖ్యానించింది. ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ ప్రతినిధి ఈ విషయం వెల్లడించినట్లు ఆ దేశ అధికారిక వార్తా సంస్థ తెలిపింది. హమాస్ అగ్రనేత హానియా గత వారం ఇరాన్ రాజధాని టెహ్రాన్ నగరంలో హత్యకు గురైన సంగతి తెలిసిందే. అలాగే హమాస్ సైనిక చీఫ్ మహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. అలా అటు లెబనాన్లోని హెజ్బుల్లా సీనియర్ సైనిక కమాండర్ ఫాద్ షుక్రా కూడా ఇజ్రాయెల్ సైనిక దాడిలో మృతి చెందాడు. ఈ వరుస పరిణామాలతో యుద్ధ విస్తరణ భయాలు మరింతగా పెరిగాయి. ఇదిలా ఉండగా తమ భూభాగంలో హనియా హత్యను చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఇజ్రాయెల్ సుప్రీం నాయకుడు ఆయతుల్లా అలీ ఖమేనీ ఇప్పటికే ఇజ్రాయెల్పై దాడికి ఆదేశాలు జారీ చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మాట్లాడారు. దాడులు జరిగితే అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ఇజ్రాయెల్కు రక్షణగా అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా పంపినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు ప్రచురించాయి. వీటితో పాటు బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థతో కూడిన అదనపు క్రూయిజర్లు, డిస్ట్రాయర్లను తరలించేందుకు పెంటగాన్ సన్నాహాలు చేస్తున్నట్టు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఐరోపా నుంచి వీటిని పంపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ తెలిపారు. పశ్చిమాసియాలో యుద్ధం విస్తరించడంతో భారత్ అప్రమత్తమైంది. ఇజ్రాయెల్లో భారతీయులకు కేంద్ర హెచ్చరికలు చేసింది. దాడులు జరిగే అవకాశం ఉన్నందున భారతీయులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక లెబనాన్కు వెళ్లవద్దని, అక్కడ ఉన్నవారు దేశం వదిలి తక్షణమే రావాలని తెలిపింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.